అందరికీ నమస్కారాలు. vinayaka chavithi సందర్భంగా గణపతికి ఎంతో ప్రీతిపాత్రమైన modakalu తయారు చేశాను. మన ఇంట్లో modakalu తయారు చేసే మౌల్డ్ లేకపోయినా చేతితోనే చాలా సులువుగా పర్ఫెక్ట్గా చేయడం చూపిస్తాను. ఈ మోదకాలని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా మరి కాస్త రుచి జోడించడం కోసం స్వల్ప మార్పుతో లోపల పెట్టే పూర్ణాన్ని తయారు చేశాను. అది ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ప్యాన్లోకి అరకప్పు వేరుశనగ గుళ్ళని తీసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. స్లోగా వేగితేనే గింజ లోపలి వరకు వేగి మంచి రుచి వస్తుందండి. ఇలా వేరుశనగ గుళ్ళని వేయించుకున్న తరువాత చల్లారి పెట్టుకుని పొట్టు క్లీన్ చేసి ముక్క చెక్క క్రింద మిక్సీలో కోర్సుగా పల్స్ చేసి పక్కన ఉంచండి. ఇక్కడ వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను కదా, దీని ప్లేస్లో నువ్వు పప్పు కూడా వాడచ్చు. అది కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. మరొకసారి ఆ పూర్ణం కూడా చేసి చూపిస్తాను. పూర్ణం తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 1.5 కప్పుల తురిమిన పచ్చి కొబ్బరి, 1.5 కప్పుల తురిమిన బెల్లాన్ని వేసి కొబ్బరిని బెల్లాన్ని మిక్స్ చేసుకోవాలి. తరువాత ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు వచ్చేలాగా కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని లేత జిగురు పాకం వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలాగా లేత జిగురు పాకం వచ్చే వరకు ఈ పూర్ణాన్ని తయారు చేసుకుంటే మనము ఈ మోదకాలని ఆవిరి మీద ఉడికించినప్పుడు ఈ పాకం కరిగి తినేటప్పుడు మనకి చాలా జ్యూసీగా అనిపిస్తాయి. అలాగే రుచి కూడా చాలా బాగుంటాయి. రుచితో పాటు modakalu తయారు చేసేటప్పుడు స్టఫింగ్ కదిలి స్ప్రెడ్ అవ్వకుండా పర్ఫెక్ట్ షేప్ వస్తాయి. పాకం దగ్గర పడుతున్నప్పుడు వేయించి కోర్స్గా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి, 2 స్పూన్ల నెయ్యి వేసి కలుపుకొని పూర్ణం ఇలాగ ఉండలా ఫామ్ అవుతుందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పూర్ణాన్ని చల్లారి పెట్టుకోండి. modakalu చేయడానికి పైన తోపు తయారు చేయాలి కదా, అందుకోసం స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ లాంటిది పెట్టుకొని అందులోకి 1.5 కప్పుల నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసి నీళ్ళని మరిగించుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు పొడి బియ్యం పిండి వాడుతున్నాను. అందుకోసం 1.5 రేషియోతో నీళ్ళని తీసుకున్నాను. నీళ్లు మరుగుతున్నప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకొని పిండిని ఉక్కబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పిండిని చల్లారపెట్టుకోండి. ఈలోపు కొద్దిగా పూర్ణం వేడి చల్లారి ఉంటుంది కదా, దానిని ఉండలు చుట్టుకుందాం. చల్లారిన ఈ స్టఫింగ్ని ఈ సైజులో చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉక్కబెట్టుకున్న పిండిని గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో సాఫ్ట్గా పగుళ్ళు లేకుండా కలుపుకోవాలి.
పిండి ఏమైనా మీకు ఇంకా పొడిగా అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళు వేసి కూడా కలుపుకోవచ్చు. పిండి మాత్రం మనం చపాతీ పిండిని కలుపుకున్నంత సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడైతేనే మనకి పగుళ్ళు లేకుండా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. ఇప్పుడు మోదకాల షేప్ చేయడానికి కొంత పిండిని తీసుకుని దాన్ని కూడా సాఫ్ట్గా పిసకాలి. ఆ తరువాత మన అరచేతిలో పిండిని స్ప్రెడ్ చేసుకుని ఇలా అప్పడం షేప్ లాగా ఒత్తుకొని స్టఫింగ్ని పెట్టి నేను చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా ట్రయాంగిల్ ఆకారంలో దీన్ని సెట్ చేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా రెండు చేతుల మధ్యన పెట్టుకొని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే క్రాక్స్ అనేవి క్లోజ్ అయ్యి బయట ఉన్న లేయర్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఈ మోదకాలని ఇలా డైరెక్ట్గా కూడా స్టీమ్ చేయొచ్చు. పైన డిజైన్ లాగా కూడా కావాలి అనుకుంటే ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్ని నీళ్ళలో డిప్ చేసి ఇలా తయారు చేసుకున్న మోదకానికి లైన్స్ లాగా నాటులు పెట్టండి. మౌల్డ్లో పెట్టి తీసినట్టుగా మోదకాల షేపు వచ్చేస్తుంది. చూడండి, మౌల్డ్ లేకుండానే ఎంత పర్ఫెక్ట్గా మోదకం షేప్ వచ్చిందో. మరొకసారి చెప్తున్నాను, మనం ఉక్క పెట్టుకున్న పిండిని ఎంత సాఫ్ట్గా నీట్ చేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా మనకి నచ్చిన షేప్స్ వస్తాయి. ఈ విధానంలో నేను మిగతా పిండిని కూడా modakalu చేసుకున్నాను. ఇదే స్టఫింగ్తో కుడుముల షేప్ లాగా కూడా చేయొచ్చు. మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. అరచేతితో చేసే అప్పుడు చేతికి పిండి స్టిక్ అవ్వకుండా అరచేతిని కొద్దిగా తడి చేసుకుంటే పిండి అంటుకోదు. లేకుంటే అరిటాకు అయినా పాలిథిన్ కవర్ అయినా బేస్ లాగా ఉపయోగించి పిండిని స్ప్రెడ్ చేసుకుని చెయ్యొచ్చు. మీకు సులువైన పద్ధతిలో చేసుకోండి. మోదకాలన్నీ తయారు చేసుకున్న తరువాత ఆవిరి మీద ఉడికించాలి కదండి. అందుకోసం మీకు స్టీమర్ ఉంటే స్టీమర్లో, లేదంటే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాని మీదైనా ఆవిరికి ఉడికించుకోవచ్చు. ఒక 200 ml నీళ్లు పోసి స్టీమర్ ప్లేట్ పెట్టుకొని తయారు చేసుకున్న మోదకాలను ఒక్కొక్కటి పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత తీసి చల్లారనివ్వండి. చల్లారిన తరువాత ఈ మోదకాలను ఆ గణనాథుడికి నివేదించండి.